హాయ్ అండి, అందరికీ నమస్తే. శుక్రవారం సంబరం జరుపుతారు కదండి, శనివారం ఉదయం మళ్ళీ గౌరమ్మని కోనేటిలోకి అనుపుతారనమాట. ఇంకా అదంతా కూడా చాలా అయిపోయిందండి చూసి, మళ్ళీ సరదాగా చూద్దాం కదా అనేసి ఇంక పిల్లలతో అయితే కలిసి చెల్లి నేను వెళ్ళాము. ఇదంతా రోలుగుంట కొండ అనమాట. చాలా బాగుంటుందండి కొండ అయితేనే. ఇక్కడ శివాలయం, వెంకటేశ్వర స్వామి గుడి ఇవన్నీ ఉంటాయండి. టైం సరిపోక ఇంక మీదకైతే వెళ్ళలేదు. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే మళ్ళీ అమ్మ ఏమో పిండి వంటలు పెట్టింది, ఇంకా అవన్నీ చేసుకోవాలి కదా అనేసి ఇంకా పైకి అయితే వెళ్ళలేదండి. ఇక్కడ గౌరమ్మ అనిపి దగ్గరికి మాత్రమే వచ్చాను. చూస్తున్నారు కదా జనం ఎంత జనం ఉంటారండి.
బా ఫోన్ పడిపోతుంది. అలా చెయ్యి మీద తగిలింది. ఇదిగో కుంకుమ. బాగుంది ఇక్కడ.
అది చూడు ఎలా తయారైందో.
ఎవరు చిన్ని ఎక్కడ ఉందా?
బ్లాక్ చీర.
అలాగా పరీక్ష రాసి కొట్టాలనుకున్నా కష్టమే. పరీక్ష రాసి కొట్టినా దానికి తగ్గట్టు చేయి తడిపితేనే కానీ ఏది అవ్వదు. చేయి తడపాల.
YouTuber.
YouTuber number 1 bullshit guy.
YouTuber
చూపించరా కళ్ళ అది ఎలా తీయాలి?
Number 1 bullshit guy.
ఇక్కడ పజిల్స్ ఉంటాయి ఇక్కడ.
చీకట్లో బాయ్. This is ఏం చేస్తున్నావు?
ఇక్కడైతే శనివారం జంతికలు వేస్తామండి గౌరమ్మ దగ్గర నుంచి వచ్చిన తర్వాత. ఇంకా ఆదివారం అంటూ వీడియో ఏం తీయలేదండి. పిల్లలు చెల్లాలు కూడా చెల్లాల అమ్మాయి దగ్గరికి వెళ్ళారు. ఇంకా సోమవారం ఉదయం తీసిన వీడియో అనమాట. ఇంకా సాయంత్రం చేసి అలాగే వెళ్ళిపోతాం కదా అనేసి సోమవారం అయితే వంట చేస్తానండి. తర్వాత అరిసెలు ఉండదాం కదా అనేసి ఉదయాన్నే వంట అయితే చేస్తాను అమ్మాళ్ళ ఇంట్లోనే. ఇంకా అమ్మ అయితే పిండి ఆడించుకొచ్చిన తర్వాత ఇక్కడ అరిసెల పాకం పట్టి పిండేసి తిప్పుతున్నాం అనమాట ముగ్గురు. ఇక్కడ పెద్ద జోక్ ఒకటి జరిగిందండి. ఏంటనుకుంటున్నారా? మా అమ్మమ్మ కొన్న గరిటని మా అమ్మ ప్రాణంలా చూసుకుంది. దాన్ని మేము అరిసెల పాకంలో పెట్టి ఇరిసేసామన్నమాట. మా అమ్మ గోల ఎవ్వడు ఆలకించాలి చూడండి, ఎలా కేకలేస్తుంది మా మీద. నవ్వు నవ్వండి ఆ రోజైతేనే.
బాగున్నారు కదా అందరూ, బాగున్నారు తల్లి. మీరు మా ఆడపిల్ల బాగుండు, మా బాగున్నట్టే. మీరు బాగా ఉంటేనే మాకు తల్లి. అమ్మని బాగా చూసుకోండి తల్లి. బంగారం వస్తానమ్మా.
ఇది వేస్తలేమ్మా.
వాడికి వెళ్తాడే, వాడికి వచ్చే మంచమే.
గట్టిగా అడగలే.
పోద్ది.
కొంచెం నెమ్మదిగా ఇలా.
మరి చలాని అన్నీ ఇక్కడ ఎడిసేయండి, లేకపోతే మాడిపోయి మాడిపోయి ఉండే కొంచెం పక్కన వేసుకుంటాను ఇక్కడ. ఇందాక చెప్పా కదా, పక్కన వేసుకుంది కదా.
అలా తీయు, అది అది అన్ని తీయు.
పిన్ని వీడియో తీసింది తాగట్లేదు పిన్ని, సర్దేస్తున్నాను నువ్వు.
ఎప్పుడో తీసుకో, అలా పెట్టుకొని తీసుకో.
అమ్మ కొంచెం తింటుందా అమ్మ?
అమ్మ చేత.
కూడా లటే పడిచాడు బాబు, నువ్వు ఉంటావుడే. అక్కడ తెచ్చి వచ్చేసాడు, లటే పడిసాయి. ఈ దొంగ వాడు ఆ మరీ పడిసాడు ఆడు.
ఏమో తెలీదు, అడుగు.
ఇంక ఇక్కడైతే సాయంత్రం అయిపోయింది కదండి. ఇంకా అక్కాలు మేము ఒకవైపు వెళ్తామనేసి ఇంకా అక్కాల కారులో వెళ్ళిపోదామనేసి మా బ్యాగులు అక్కాల బ్యాగులు కూడా చూడండి కారు డిక్కి పట్టేసింది అస్సలు, ఆ డోర్ కూడా పడలేదు. అన్ని బ్యాగులు సర్దామండి, పిండి వంటలు, బట్టల బ్యాగులు ఇవన్నీ కూడా. ఇంకా వైజాగ్ రూటే కదండి, ఇద్దరు వెళ్ళేది ఒక తోవ కదా అనేసి మేము ఇంకా అక్కడ దిగిపోదాం అనేసి అక్కల కారులో వెళ్ళిపోయాం అనమాట. చెల్లి వేరే రూట్కి వెళ్ళాలి. ఇంకా ముగ్గురు ఒకేసారి బయలుదేరి వచ్చేసరికి అమ్మకి ఎంత బాధ అనిపించిందండి. మేము ఎక్కడ ఏడుస్తామనేసి అమ్మ కళ్ళల్లో ఉన్న దుఃఖాన్ని కూడా ఆపేసుకుంది. అంతే కదండి, వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్తాం, వచ్చేటప్పుడు ఏడుపు వచ్చేస్తుంది కదండి. ఆడపిల్లకన్నా అంతే కదా, మాకు అంతేనండి. ఎన్నాలంటే నాన్న ఉండేవాడు అమ్మకి తోడు, ఇప్పుడు నాన్న లేడు, ఒంటరిగా ఉండాలమ్మ. ఒక్కదాన్ని అలా వదిలేసి మేము ఎవరి మార్గాన అలా అత్తవారిళ్ళకి వెళ్ళిపోవడం అంటే చాలా బాధ కదండి. ఇంకా మా అమ్మ తన ఏడుపు మాకు ఏడుపు వచ్చేది. ఇంకా అక్కడి నుంచి అయితే అమ్మకి చెప్పేసి ఇంక బయలుదేరిపోయామండి. ఇంకా ఊర్లోకి వచ్చాము. మళ్ళీ పిన్నికి కనిపించి పిన్నితో మాట్లాడేసి వెళ్దాం కదా అనేసి వచ్చాం. ఈవిడ మా చిన్న నానమ్మ అనమాట, నాన్నల పిన్ని. ఇంకా మా చిన్నానమ్మని కూడా చూసి అలాగే ఇక్కడ పెద్దనాన్నగారి అమ్మాయిని ఊర్లోని ఇచ్చారండి. మా రమణక్క పేరు రమణ అనమాట. ఇంకా అక్కని చూసి ఇంకా వెళ్ళిపోదాం కదా అనేసి రమణక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం. ఇల్లు చిన్నదే కానీ చాలా బాగుంటుందండి. పాతకాలం పద్ధతిలో సర్దుకుంటుంది ఇల్లు అంతాన. పైన కూడా ఇల్లు కట్టారండి, చాలా బాగుంది.
వీడియో.
అక్క రేపు యూట్యూబ్లోకి వస్తావు. రెండు అక్కలు వెళ్ళిపోయారా?
ఏది?
పిల్లలు వెళ్ళిపోయారా?
ఇందాక వెళ్ళాడు, 1 గంటకి వెళ్ళాడు.
చిన్నడా పెద్దోడు?
పెద్దోడు ఇక్కడే ఉన్నా.
తను ఎక్కడ జాయిన్ అవుతున్నాడు అన్నాడు?
అదే కాకినాడ మెసేజ్ రావాలంట.
మెసేజ్ రావాలా?
ఏ ఒకసారి లేకండి చూద్దాం. ఆహో.
మన గలటి తీయించుకోవాలి మనం కూడా.
ఇక మా రమణక్కల ఇంటికాడ నుంచి కూడా బయలుదేరిపోయామండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది అక్కలకని. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేస్తున్నాం ఇంటికి. ఇది చూస్తున్నారు కదా పాలకేనమాట. అంటే అప్పట్లో నాన్న టీ కొట్టు పెట్టేటప్పుడు పాలకి ఇక్కడికే వచ్చేదాన్ని అండి. నేను ఇక్కడికే వచ్చేదాన్ని, అలాగే నాన్న ఇక్కడికే వచ్చి పట్టుకెళ్ళేవాడు అనమాట ఆ పాలకి అనేది. అప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చాయండి తోవకు వచ్చేసరికి. చాలా బాగుంటాయండి తీపి జ్ఞాపకాలు అనమాట ఇవన్నీ. బొడ్డుపల్లికి రోలుగుంటకి మధ్యలోనే ఇలాగా రాతితోనండి శివాలయం కడుతున్నారు, చాలా బాగా కడుతున్నారు. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పిండి వంటలు చూపిస్తున్నాను మీకు సరదాగానా. ఇంకా అక్కాలు మా ఊర్లో దింపేసి ఇంకా అక్కాలు కూడా వెళ్ళిపోయారనమాట. నేను సంబరంలో ఏం తీసుకున్నానో చెప్తాను అన్నాను కదండి, ఇవే తీసుకున్నాను. ఎక్కువగా ఏంటో ఏం తీసుకోలేదండి, అన్నీ ఇంట్లో ఉంటున్నాయి కదా అనేసి ఇంక ఇవి తీసుకున్నాను అనమాట. అంటే దేవుడి మూలకు పనికి వస్తాయి కదా, బాగున్నాయి అనేసి. అలాగే జంతిక గొట్టాలు, నల్లపూసలు తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా సరే మనం షాపుల్లో కంటే ఇలా తీర్థాల్లోనే సంబరాల్లో నల్లపూసలు తీసుకుంటే దీని మీద ఉన్న గిల్ట్ పోదండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.